హాయ్ మీకు అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా అంటే చాలా బాగున్నాను అండ్ మీరు కూడా సూపర్గా ఉన్నారు అనుకుంటున్నాను. అండ్ ఈ రోజు నేను చూపించే రెసిపీ మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూస్తే మీ ఫేవరెట్ రెసిపీ అయిపోవచ్చు. అండ్ అదే వచ్చేటప్పటికి chocolate makhana చాలా అంటే చాలా బాగుంటుంది. అండ్ రెసిపీలోకి వెళ్ళిపోదాము. మనం పొయ్యి మీద ఒక టూ టేబుల్ స్పూన్ గీ వేసుకొని అందులో టూ హండ్రెడ్ గ్రామ్స్ మకానా వేసుకోవాలి. అండ్ నేను చెప్పిన క్వాంటిటీస్ ప్రకారమే మీరు ట్రై చేయండి, చాలా సూపర్గా ఉంటుంది టేస్ట్. అండ్ ఈ స్నాక్ అయితే నాకైతే మోస్ట్ ఫేవరెట్ స్నాక్ అని చెప్పుకోవచ్చు. అండ్ మనకి ఈజీగా అవైలబిలిటీ ఉంటుంది మకానా మార్కెట్లో. అండ్ మకానాని మనం స్లో ఫ్లేమ్లో మాత్రమే ఫ్రై చేసుకోవాలి, ఎందుకంటే చాలా డెలికేట్గా ఉంటాయి. మీరు హై ఫ్లేమ్లో పెట్టినట్టయితే అది మాడిపోతుంది, అస్సలు బాగుండదు. సో ట్రై చేసి చూడండి. అండ్ మనకి మకానా ఇలా మనకి పట్టుకుంటే ప్రెస్ చేస్తే ఫ్రై అయిపోయి ఇలా కనిపించాలన్నమాట, నేను వీడియోలో చూపిస్తున్నట్టు అలా ఉండాలి. సో అలా మనం ఒక ten to fifteen minutes fry చేసుకుంటే సరిపోతుంది. గీ ఫ్లేవర్లో మంచిగా ఫ్రై అయిపోతాయి అన్నమాట. అండ్ ఈ ప్రాసెస్లో మనకి మకానాని ఫ్రై చేయడమే చాలా మేజర్ రోల్, ఎందుకంటే మకానా ఇలా ఫ్రై చేసినప్పుడు ఈ విధంగా లేకపోతే మనకి మెత్తగా ఉంటాయి అండ్ టేస్ట్ కూడా అంత బాగుండదు. So ten to fifteen minutes slow ఫ్లేమ్లో మనం ఫ్రై చేసుకోవాలి. అండ్ మీకు తెలుసా మకానా అంటే ఏంటి అని? మకానా అంటే ఏం లేదు, లోటస్ సీడ్స్, అదే తామర పువ్వు గింజలండి. ఇలా మనం ఫ్రై చేసుకున్న లోటస్ సీడ్స్ని ఒక గిన్నెలో తీసుకొని పక్కన పెట్టుకోవాలి. అండ్ నెక్స్ట్ మనం సేమ్ అదే బౌల్లో మనం ఇంకొంచెం గీ వేసుకొని మనం టూ హండ్రెడ్ గ్రామ్స్ మకానా తీసుకున్నాం కదా, దానికి టూ ఫిఫ్టీ గ్రామ్స్ మనం బెల్లం అయితే తీసుకోవాలి. అండ్ బెల్లంలో కూడా నార్మల్ బెల్లం కాకుండా అచ్చు బెల్లం అంటారు కదా, సో అది తీసుకోవాలన్నమాట. అండ్ దీనిలో మనం వాటర్ పోసినా పోయకపోయినా ఏం కాదు. అండ్ కొంచెం అంటే మరి గడ్డలు గడ్డలుగా ఉంది కాబట్టి నేనైతే ఒక టేబుల్ స్పూన్ వాటర్ని అయితే తీసుకున్నాను. అండ్ ఈ మకానా వల్ల చాలా అంటే చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి. మీకు తెలుసా మనకి nine point seven grams protein ఉంటుంది హండ్రెడ్ గ్రామ్స్ మకానాలో. And fourteen point five grams fibre ఉంటుంది. అండ్ కాల్షియం రిచ్ అనమాట ఈ మకానాలో. ఎవరికైనా బోన్స్ ఇష్యూ ఉంటే మనకి మకానా తీసుకోవచ్చు. అండ్ ఆల్మోస్ట్ బెల్లం అయితే కరిగిపోయింది, గడ్డలు లేకుండా అయితే చూసుకోవాలి. అండ్ మనకి కన్సిస్టెన్సీ ఎలా ఉండాలి అంటే కింద మన ప్యాన్కి అంటకుండా ఉండాలన్నమాట. ఇలాగా కన్సిస్టెన్సీ వచ్చినాక మనం కోకో పౌడర్ని కానీ తీసుకోవచ్చు. కోకో పౌడర్ కానీ డార్క్ చాక్లెట్ కానీ ఇలా ఏదైనా తీసుకోవచ్చు. నేనైతే cocoa powder two tablespoon అయితే తీసుకుంటున్నాను. ఇంకా ఈ మకానాలో చాలా అంటే చాలా హెల్త్ బెనిఫిట్స్ అయితే ఉన్నాయి. మనకి వెయిట్ మేనేజ్ చేసుకోవడం, వెయిట్ మెయింటెనెన్స్లో మనకి స్వీట్ తినాలన్న క్రేవింగ్స్ అయితే ఉంటాయి. అలాంటి అప్పుడు ఇలా కూడా చేసుకొని తినొచ్చు. అండ్ మనకి బ్లడ్ ప్రెషర్ అనేది కూడా కంట్రోల్ అవుతుంది అండ్ బ్లడ్ షుగర్ కూడా కంట్రోల్ అవుతుంది. మన డైట్లో మకానాన్ని కంపల్సరీ పెట్టుకోవాలి. మీరు ఏ డైటీషియన్ దగ్గరికి వెళ్ళినా పక్కా వాళ్ళైతే మకానాన్ని మన డైట్లో ఇంక్లూడ్ చేస్తారు. మనకి పాకం రెడీ అయిపోయింది. మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న మకానాన్ని ఇందులో వేసుకోవాలన్నమాట. ఇలా మనం ఒకటేసారి వేసుకొని వెంటనే పైనుంచి కింద వరకు మొత్తం కలిపేలా మిక్స్ అయ్యేలాగా మనకి ఆ చాక్లెట్ అనేది ఫ్లేవర్ మొత్తం మకానాకి పట్టేలాగా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న దాన్ని మనం కింద స్టవ్ అయితే ఆపేసేయాలి మిక్స్ చేసుకునేటప్పుడు, ఎందుకంటే అవి కుక్ అయిపోయినట్టు అవుతుంది. మిక్స్ చేసుకున్న మకానా స్టవ్ మీద నుంచి తీసేసి ఫ్యాన్ కింద అయితే పెట్టేసేయాలి. ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్లో మనకి ఇలా డ్రై అయితే అయిపోతాయి.
చాలా ఈజీ అండ్ సింపుల్ రెసిపీ, చాలా అంటే చాలా బాగుంటుంది. అండ్ ఎంటైర్ రెసిపీలో నాకు నచ్చిన ప్రాసెస్ ఇది, కానీ నాకు చాలా ఇష్టం కాబట్టి ఈ రెసిపీ పర్లేదు నేను చేసేసుకుంటాను. అండ్ మీరు కూడా ట్రై చేసి చూడండి. అండ్ మనకి చాలా అంటే చాలా బాగుంటుంది. బయట మార్కెట్లో దొరికే లేస్, కుర్కురే వీటన్నిటికన్నా ఇది చాలా హెల్తీ అండ్ టేస్టీ కూడా, చాలా అంటే చాలా బాగుంటుంది. అండ్ మీరు కనుక ఒక్కసారి టేస్ట్ చేస్తే కనుక అస్సలు దీన్ని ఫర్గెట్ చేయరు, చాలా అంటే చాలా బాగుంటుంది. అంటే రెసిపీలో లాస్ట్లో ఈ ప్రాసెస్లో మనం చేసే దగ్గర మనకి కొంచెం ఇక్కడ మనకి అది కొంచెం ఇబ్బంది పెట్టినట్టు అనిపిస్తుంది, కానీ చాలా ఈజీగా వచ్చేస్తాయి. బెల్లం పాకం కన్సిస్టెన్సీ అంతా బాగుంటే. అండ్ చాలా సింపుల్ అండ్ ఈజీ రెసిపీ, తప్పకుండా మీరు కూడా ట్రై చేసి చూడండి. ఎవరైతే పిల్లలు ఉంటారో ఇంట్లో వాళ్ళైతే ఖచ్చితంగా ట్రై చేయండి. పిల్లలకి బయట ఫుడ్ పెట్టే కన్నా మనం ఇంట్లో హెల్తీగా చేసుకొని ఇలాంటి రెసిపీస్ అలవాటు చేసినప్పుడు చాలా హెల్తీగా ఉంటారు, గ్రో అనేది కూడా చాలా బాగుంటుంది అనమాట. సో నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అండ్ ఇంకా మంచి మంచి వీడియోస్ అయితే మీ ముందుకు వస్తాను. అండ్ కొత్త కొత్త రెసిపీస్తో అయితే మీకు చూపిస్తాను. అండ్ టేస్ట్ కూడా ఎలా ఉంటుందని మీరు నాకు కమెంట్ చేయండి ట్రై చేసి. అండ్ నా వీడియోస్ చూస్తున్నారు కానీ ఎలాంటి రెస్పాన్స్ అయితే నాకు తెలియట్లేదు. అండ్ వీడియోస్ నచ్చాయా నచ్చలేదా జస్ట్ ఒక కమెంట్ ఇవ్వండి, కమెంట్లో మాట్లాడుకుందాం. Thank you.